SS Rajamouli, young tiger Ntr టాలీవుడ్లో మోస్ట్ అవార్డెడ్ కాంబోలో మొదట నిలిచే కాంబినేషన్ ఇది. ఎందుకంటే ఈ ఇద్దరి కలయికలో వచ్చిన మూడు సినిమాలు బాక్సాఫీస్ను చెడుగుడు ఆడుకోవడమే కాకుండా సూపర్ డూపర్ హిట్లుగా నిలిచాయి. కాగా ఈ ఇద్దరు బాహుబలి 2 తర్వాత కలిసి చేయబోతున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ అది గరుడ సినిమా అని, ఆ సినిమాకు 1000 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించబోతున్నట్లు గత కొన్ని నెలలుగా ఇండస్ట్రీలో వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ అదే సమయంలో ఇప్పుడు మరో కొత్త న్యూస్ కూడా ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుంది. ఆ న్యూస్ ప్రకారం ఎన్టీఆర్తో గరుడ కన్నా యమదొంగ సినిమాకు సీక్వెల్ తీస్తే బాగుంటుందని రాజమౌళి అనుకుంటున్నాడట. 2007లో వచ్చిన యమదొంగ సినిమా సోషల్ ఫ్యాంటసీ స్టోరీతో బెస్ట్ హిట్గా నిలవడమే కాకుండా యముడి కాన్సెప్ట్తో చివరి హిట్గా నిలిచింది. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా రాజమౌళి అసిస్టెంట్స్ కొందరు మొదలు పెట్టేశారని అంటున్నారు సినీ విశ్లేషకులు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.